ఇది పెద్ద కాట వెళ్ళేది దొరికింది, జీవన్ మేసర్కి అయితే దొరికింది. అమ్మో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to me Vidya Vlogs. నేను మీ విద్య. ఈరోజు ఏంటి మీ విద్య పొలం గట్టు పైన ఉంది అనుకుంటున్నారా? మేమైతే మా అత్త వాళ్ళ ఊరికి fishing అయితే వచ్చామండి. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్ ఉంటుంది. పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నించండి. వీడియో చేసే ముందు అయితే ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. టైము మార్నింగ్ పదిన్నర అవుతుంది. ఇంకా చేపల వేట అన్నాక ఇంకా చాలా పెద్ద ప్రాసెస్ కదా. సో మా మామయ్య ఎక్కడ ఉన్నారో చూపిస్తాను కూడా. అక్కడ ఉన్నారు.
ఇది ఆ మీద మాడిపోతుంది. ఇదే పార తప్పకుండా దిగిపోండి, దిగిపో.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే ఈ విధంగా గట్టు కట్టుకోవాలి.
ఎందుకంటే కొద్దిగా పెద్ద లాంగ్ పర అయితే పట్టే
ఇక్కడ మామయ్య దగ్గరికి వచ్చేసరికి మామయ్య అంటున్నారు, అసలు మీరే తప్పిపోయారా లేకుంటే నేను తప్పిపోయానా అంటున్నారు. ఈ విధంగా వాటర్ మొత్తం ఇటువైపు అయితే మళ్ళించి కింద వైపు అయితే చేపలు పడడానికి వీలవుద్ది అనమాట. ఇక్కడ మొత్తానికైతే గట్టు కట్టేశారండి. చూడండి, తమ్ముడు ఇంకా మా విద్య వాళ్ళు అయితే చాలా కష్టపడ్డారు. సో వాటర్ మొత్తం అలా చిన్న కాలువ నుంచి అయితే వెళ్ళిపోతున్నాయి. కింద వైపు మొత్తం చూడండి వాటర్ లేవు కదా. ఇప్పుడైతే ఇది మొత్తం ఇప్పుడు చేపలు వెతుక్కోవాలి కింద వరకు. సో మన వేట అయితే స్టార్ట్ చేసేద్దాం. ఆల్రెడీ ఇక్కడ మా మామయ్య అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ క్యారేజ్లో అయితే వేస్తున్నారు చూడండి. ఇదిగోండి చిన్న చిన్నవి రెండు క్యారేజ్లు నిండిపోతే ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. జీవన్ మాస్టర్ అయితే చాలా కష్టపడిపోతున్నాడు. fishing అంటే చాలా ఇష్టం.
మామయ్య.
ఫ్రెండ్స్, ఇట్లాంటి చిన్న చిన్న గుంతల్లోనే ఉంటాయి చేపలు. ఇక్కడ చిన్న పీత చూడండి, ఇదైతే చాలా చిన్నది పడిపోయింది. ఇక్కడ చూడు జాగ్రత్త. ఇదిగో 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 ఇదిగో.
ఏంటంటే నీరు మొత్తం కట్టేసాం కదా, అందుకని పీతలు కూడా దొరుకుతున్నాయి. రాళ్ళు ఎత్తి చూస్తుంటే కింద అయితే ఉన్నాయి. చేపలు కూడా ఈ సందుల్లో అయితే దూరిపోతున్నాయి. ఇంకా ఇన్ని దొరికాయి, చిన్న చిన్న ఉన్నాయి. ఈ చేపల్లో చాలా రకాలు ఉంటాయి, దొరకట్లేదు. ఇదిగోండి మామయ్య బయటకు లాగేసారు. నీరైతే ఈ విధంగా చేతితో చల్లుకొని చివర్లో చూస్తూ ఉంటాయండి. ఈ విధంగా చేపలు పట్టేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా పట్టాలి, ఎందుకంటే అవి దొరకవు కదా. ఇవన్నీ అలాగా చాలా చిన్న చిన్న చేపలే కానీ బాగుంటాయి ఇవి, చిన్న కాలువలో చేపలు కదా. పీతలు కూడా దొరుకుతున్నాయండి. ఇదిగోండి, చాలా చిన్నది అది.
ఫ్రెండ్స్, చేపలు అయితే అసలు దొరకట్లేదండి ఈరోజు. ఎందుకంటే సెకండ్ సాటర్డే కదా, చాలా మంది గడ్డ మొత్తం అయితే చాలా మంది ఉన్నారు. సో చాలా తక్కువ దొరికాయి. క్యారేజ్ నిండిపోతే వెళ్ళిపోదాం అనుకుంటే క్యారేజ్ అయితే నిండట్లేదు. మేమైతే ప్రతి సంవత్సరము వస్తాము, అత్త వాళ్ళ ఇంటికి వచ్చి చేపలు పట్టుకొని వెళ్తుంటాము. మీరు అనుకోవచ్చు ఎందుకు బయట మార్కెట్లో కొని తింటే అయిపోద్ది కదా అనేసి అనుకోవచ్చు. బట్ ఏంటంటే మేము ఇలా చేపలు హంటింగ్కి వచ్చి చేపలు పట్టుకొని, అంటే సొంతంగా పట్టుకొని తినేవి కొంచెం మాకు సంతృప్తిగా ఉంటుంది. అందుకనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను.
క్యారేజ్ నిండిపోయింది కానీ చేపల క్యారేజ్ మాత్రం నిండలేదు. సో ఇంతటితో మా ప్రయత్నం అయితే ఆఫ్ చేయలేదు. ఇగోండి ఇటువైపు అయితే వెతకడానికి అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇది పెద్ద కాట వెళ్ళేది దొరికింది.
అమ్మో
ఇదిగోండి ఇదిగోండి జీవన్ మేసర్కి అయితే దొరికింది. అమ్మో చూడు, కొంచెం దూరం పెట్టు, అది ఇంకా కరిస్తే ఉంటుంది, అలా తీసేస్తుంది. చూడు మామయ్య, తీసే మామయ్య.
మా మట్టు కూరకు దొరికిపో చాలేమో.
కొన్ని నల్లగా ఉంటాయి, కొన్ని రెడ్డుకు కూడా ఉంటాయి కదా.
అడొస్తుంది అచ్చునమ్మ అడొస్తుంది.
మళ్ళీ పెద్దదండి మామయ్య.
తగింది.
ఫ్రెండ్స్ చేపలు ఎక్కువ దొరికితే బాగుండు అనుకుంటే పీతలే చాలా ఎక్కువ దొరుకుతున్నాయి మాకు.
పెట్టింది ఇది.
చేప ఫ్రెండ్స్, ఇది మిట్ట అంట. కొన్ని ఏరియాల్లో మట్టగిడిసి అంటారు, మా ఏరియాలో అయితే మిట్టలు అని అంటాం మేము.
దీన్ని కమిటీ అంటారు.
చాలా పెద్దవి అవుతాయి కానీ కొంచెం పెద్ద ప్రాసెస్, అవి కట్ చేయి బాగా చేయాలి కదా. అదే ఇంకో చేపలు ఉంటాయి, ఇవి మేము కందికర్రలు అంటాము. ఇదిగోండి, ఇవైతే ఇంకా నీట్గా కడుక్కొని పెద్ద దొరికింది.
ఇందా.
అబ్బాబాబా, ఏంటి ఎగిరిపోతుంది ఇది.
ఇది విజు ఇక్కడ కడత బెటర్ కదా.
వాటర్
ఇది ఒకటే పెద్దది దొరికినట్టుందండి. ఇది వచ్చిందా ఆడ?
కొంచెం క్లోజ్ తీయదురా, పెద్దలా కనిపిస్తుంది ఇంకా.
అలాంటి కాడ దొరుకుతాయి కదా విజ్జు,
ఏంటదిరా?
ఏది ఇది?
మిట్టలు అలాంటి కాడ దొరుకుతాయి.
అది వచ్చింది.
ఎక్కడుంది ఇది? హడావిడి చేసేస్తుంది అమ్మో, ఎగిరిపోవడానికి ట్రై చేస్తుంది ఇది.
మా నొగ్గేస్తావు కదా నువ్వు, అంత సీన్ దగ్గరికి వెళ్ళిపోవడానికి నీకు దొరకపోవడం.
చేపలు ఎన్ని దొరికాయి చూపించాం కదా. చేపలు చాలా తక్కువ దొరికాయి, పీతలే కొంచెం ఎక్కువ దొరికాయి. సో వీడియో ఎండ్ చేసేయాలనుకుంటున్నాము. వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన me Vidya Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.